ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మితో వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు, మా వల్లే నీకిన్ని కష్టాలు, మా గురించి ఆలోచించకుండా నువ్వు లండన్ వెళ్ళిపోమ్మా, ఇక్కడ పరిస్థితులన్నీ నేను చూసుకుంటానని వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటే, ఇక రామలక్ష్మి అయితే అలా ఎలా వెళ్ళిపోతాను తాతయ్య, ప్రాణాపాయ స్థితిలో ఉన్న నన్ను బ్రతికించి నాకంటూ ఒక జీవితాన్ని ఇచ్చారు, మీ మనవరాలి స్థానాన్ని నాకిచ్చారు, మీకిప్పుడు సమస్య వచ్చిందని మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతాను, నాకిప్పుడు మీరు తప్ప ఎవ్వరూ లేరు తాతయ్య, మీ మైథిలిగా మీ మనవరాలిగా మీతోనే ఉండిపోతానని చెప్తుంది. ఇక రామలక్ష్మి ఒక పక్క, సీతాకాంత్ ఒక పక్క కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. రామలక్ష్మి ఏమో సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మిమ్మల్ని అపార్థం చేసుకుని తప్పు చేశానండి, కానీ మీ ముందు మీ రామలక్ష్మిగా నిలబడలేకపోతున్నాను, నేను నేనుగా మీకు చెప్పలేకపోతున్నాను. మీ గుండెల్లో ఇప్పటికీ నాకే స్థానం ఉందని, ఇప్పటికీ మీరు నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారని తెలిసి మిమ్మల్ని క్షమాపణ అడగాలనుంది. కానీ అలా చెప్తే నేనే రామలక్ష్మి అని తెలిసిపోతుంది. అది ఎప్పటికీ జరగకూడదు. మీరు నన్ను రామలక్ష్మిగా అనుమానిస్తున్నారు, కానీ మీ అనుమానాన్ని ఎప్పటికీ నిజం కానివ్వను అని అనుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ రామలక్ష్మి గురించి ఇలా అనుకుంటూ ఉంటాడు. నువ్వు మైథిలివి కాదని రామలక్ష్మివి అని నా గుండె నాకు పదే పదే చెప్తుంది, కానీ నువ్వేమో మైథిలిని అంటున్నావు. కానీ నాకెందుకో నమ్మకం కుదరడం లేదు రామలక్ష్మి. నువ్వే నా రామలక్ష్మివని నాకు తెలుసు, కానీ ఆ విషయాన్ని ఎందుకు దాస్తున్నావో అర్థం కావడం లేదు. నువ్వు నిజంగా మైథిలివే అయితే రౌడీలు నన్ను కొడుతున్నప్పుడు ఎందుకు అంతలా కంగారు పడ్డావు? నీ కంట్లో కన్నీరు ఎందుకొచ్చాయి? అంటే నువ్వు రామలక్ష్మివేనా? ఎప్పటికైనా నా అనుమానం నిజమే అని నిరూపిస్తాను, నువ్వే రామలక్ష్మివి అని ఖచ్చితంగా నిరూపిస్తాను రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు. హాల్లో శ్రీలత, వల్లి, సందీపులు కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. ఇక వల్లి అయితే జ్యూస్ తాగుతూ ఉంటుంది. సీతాకాంత్ రామ్ని రెడీ చేసి స్కూల్కి తీసుకెళ్లడానికి కిందకొస్తాడు. సీతాకాంత్ని రామ్ని చూసిన శ్రీలత అయితే అడుగుతూ ఉంటుంది, ఎందుకు సీత నువ్వు నీ పనులన్నీ మానుకుని వాడిని స్కూల్కి తీసుకెళ్లడం ఎందుకు, వాడు వెళ్తాడు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా నాన్నే నన్ను తీసుకెళ్లమని మారాం చేస్తున్నాడు అని చెప్తాడు. నేనేం స్కూల్కి తీసుకెళ్లమని మారాం చేయలేదు శ్రీలత, నాన్నే నన్ను బలవంతంగా స్కూల్కి తీసుకెళ్తున్నాడని రామ్ చెప్తూ ఉంటాడు. అదేం లేదులే, స్కూల్కి టైం అవుతుంది పదా అని బలవంతంగా రామ్ని సీతాకాంత్ స్కూల్కి తీసుకెళ్తాడు. ఇక వల్లి అయితే శ్రీలతతో అంటూ ఉంటుంది, అత్తయ్య గారు బావగారి వాలకం చూస్తుంటే నాకెక్కడో కొడుతుంది అత్తయ్య గారు, బావగారు కావాలని ఆ మైథిలిని చూడడానికే స్కూల్కి వెళ్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఆ మైథిలి రామలక్ష్మి రూపంలో ఉంది కదా, అదీగాక రామ్ కూడా మైథిలిని ఇష్టపడుతున్నాడు. రామ్ కోసమైనా బావగారు మైథిలిని పెళ్లి చేసుకుని మీకు కోడలుగా చేస్తారేమో ఆలోచించండి అని అంటూ ఉంటుంది. రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలిని చూసి మనం మొదట కంగారు పడ్డా కానీ తర్వాత తను రామలక్ష్మి కాదు మైథిలి అని తెలిసి ఊపిరి పీల్చుకునే లోపలే మళ్ళీ పెద్ద బాంబు పేలుస్తున్నావేంటే, ఒకవేళ సీత మనసులో ఆ మైథిలిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వచ్చిందంటే అది చెడగొట్టడానికి నేనున్నాను కదా, పైగా నాకు అనుకూలంగా ఉన్నది నా మాట వినేలాంటి పిల్లని తీసుకొచ్చి కట్టబెడతానే గాని చచ్చిన ఆ మైథిలిని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను. సీతాకాంత్ జీవితంలోకి ఆ మైథిలి వచ్చిందంటే మళ్ళీ మనకు కష్టాలు ప్రారంభమైనట్టే అని శ్రీలత చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, రామ్ లక్ష్మక్కయ్య మనల్ని ముప్ప తిప్పలు పెట్టింది, ఇక ఈ మైథిలి ఊరుకుంటుందా? పైగా ఫారిన్ వెళ్లి చదువుకొచ్చింది, కోట్ల ఆస్తికి వారసురాలు. ఇక తనుగాని బావగారిని పెళ్లి చేసుకుంటే మన పరిస్థితి గోవింద అని వల్లి చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ రామ్ను తీసుకుని మైథిలి వాళ్ళ ఇంటికి వస్తారు. మైథిలి ఏమో ఆ సమయంలో వాళ్ళ నానమ్మ తాతయ్యలతో కలిసి టిఫిన్ చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళింట్లో పనిచేసే పని మనిషి రామలక్ష్మిని డబ్బులు అడుగుతుంది. కావాలంటే నా జీతంలో పట్టుకోండమ్మా, నాకు డబ్బులు కావాలా అని చెప్పడంతో, నిన్నే కదా డబ్బులు తీసుకెళ్లావు, అంతలోపల మళ్ళీ డబ్బులు కావాలంటే ఎలాగా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, అవునమ్మా ఈ మధ్య ఖర్చులు ఎక్కువైపోయాయి, దేనికి ఎంత ఖర్చు పెట్టాలో తెలియకుండా ఖర్చు పెట్టేస్తున్నాము అని చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ రామును తీసుకుని అప్పుడే మైథిలి వాళ్ళ గుమ్మం ముందు నిలబడి తను ఏం చెప్తుందో వినాలని అక్కడే నిలబడుకుని వింటూ ఉంటాడు. రామలక్ష్మి పని మనిషితో ఇలా చెప్తూ ఉంటుంది, దేనికి ఎంత ఖర్చు పెట్టాలో తెలుసుకోకపోతే ఎలాగా, అనుకోకుండా ఖర్చు వచ్చి పడితే డబ్బుల కోసం ఎక్కడికి వెళ్తారు, నేను చెప్పినట్టు చెయ్యి, ఒక 2 హుండీలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో, వచ్చిన జీతంలో కొంచెం ఖర్చులకు పోను కొంచెం హుండీలో వేసుకో, తర్వాత హాస్పిటల్ పర్పస్ కోసం కొంచెం తీసి ఇంకొక హుండీలో వేసుకో, మీకు అవసరం వచ్చినప్పుడు డబ్బుల కోసం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, హుండీలో డబ్బులే వాడుకోవచ్చు అని సలహా ఇస్తుంది. ఇక సీతాకాంత్కి అర్థమైపోతుంది, తను మైథిలి కాదు, ఖచ్చితంగా రామలక్ష్మినే. బస్తీలో ఉండేటప్పుడు నాకు చెప్పిన మాటలే రామలక్ష్మి ఇప్పుడు చెప్పింది, కానీ మైథిలిగా ఎందుకు నటిస్తుందో తెలుసుకోవాలి అని ఇక తను లోపలికొచ్చి, చాలా బాగా చెప్పారు మైథిలి గారు, నాకు బాగా కావాల్సిన వ్యక్తి కూడా సేమ్ టు సేమ్ మీలాగే మీరు చెప్పిన మాటలే చెప్పారు, అది గుర్తుకొచ్చింది అని అంటాడు. రామలక్ష్మి మనసులో అనుకుంటుంది, ఈయన వచ్చారని గమనించుకోకుండా ఈయనతో చెప్పిన మాటలే ఇప్పుడు చెప్పానే, అనవసరంగా ఇరుక్కున్నానే, ఇప్పుడు ఈ పాయింట్ పట్టుకుని నేను రామలక్ష్మిని అంటాడేమో అని అనుకుని ఇక తను పైకి ఇలా అంటుంది, మంచి మాటలు ఎవరు చెప్పినా ఒకేలాగా ఉంటాయి అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే చాలా బాగా కవర్ చేశారు మేడం అని అంటాడు. సీతాకాంత్ని చూసి రామలక్ష్మి వాళ్ళ తాతయ్య నానమ్మలైతే వాళ్ళని కూడా కూర్చొని టిఫిన్ చేయమని చెప్తారు. ఇక వాళ్ళు కూడా కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. రామలక్ష్మి అయితే మాట్లాడుతూ రామ్ని చూసి, హాలిడేస్ లో ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారా అని అడుగుతుంది. ఇక రామ్ అయితే, అవును మిస్, ప్రతి సంవత్సరం మా నాన్న ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు, కానీ ఈ సంవత్సరం ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియదు మిస్ అని అంటూ, నాన్న ఈ సంవత్సరం నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతాడు.
సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూస్తూ, ఈ సంవత్సరం లండన్ వెళ్లాలనుకుంటున్నాను నాన్న, నిన్ను లండన్ తీసుకెళ్తాను. పైగా మీ మిస్ కూడా లండన్లోనే ఉంటుంది కదా, అక్కడే చదువుకునింది కదా, అక్కడ ఏ ఏ ప్లేసులు బాగుంటాయో మీ మిస్ని అడుగు చెప్తుంది అని సీతాకాంత్ అంటాడు. కానీ మనసులో ఇలా అనుకుంటాడు, నువ్వు నిజంగా రామలక్ష్మివే కాబట్టి లండన్ గురించి చెప్పలేవు, అప్పుడైనా నాకు దొరికిపోతావు రామలక్ష్మి అని అనుకుంటాడు. కానీ రామలక్ష్మి ఏం చెప్పాలో తెలియక తెలివిగా ఆలోచించి మంచి మంచి పార్కులుంటాయి, పిల్లల కోసం చూడ్డానికి మంచి మంచి ప్లేసులుంటాయి అని చెప్తూ ఉంటుంది. అయినా అక్కడ కొత్త వాళ్ళనికి తెలియనేటివన్నీ చూపించడానికి టూరిస్ట్ గైడ్లుంటారు, వాళ్ళు తీసుకెళ్లి అన్ని చూపిస్తారని చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, టూరిస్టులు ఎందుకండి, మీరు అక్కడే కదా ఉన్నారు, ఎంచక్కా మీరే తీసుకెళ్లి అన్ని చూపించండి అని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు.